బహిరంగ ప్రదేశాల్లో మద్యం తాగితే తాట తీస్తాం. ఏ సందులో ఉన్నా, ఏ గల్లీలో ఉన్నా, ఎక్కడ కూర్చుని మందు తాగుతున్నా వెంటాడి మరీ పట్టుకుంటామంటూ ఎన్టీఆర్ జిల్లా నందిగామ పోలీసులు చెప్పడమే కాదు, తాగుబోతులను పరిగెత్తించేస్తున్నారు. బహిరంగ ప్రదేశాల్లో మద్యం తాగుతున్న జులాయిలను డ్రోన్ కెమెరాల ద్వారా పసిగట్టి వారిని పరిగెత్తిస్తున్నారు. ఒక్క మందు తాగే జులాయిలే కాదు, ఎటువంటి అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడినా సహించేది లేదంటూ పోకిరీలకు వార్నింగ్ ఇస్తున్నారు పోలీసులు. ఎన్టీఆర్ జిల్లా కంచికచర్ల మండల కేంద్రంలోని శివారు ప్రాంతంలో మద్యం తాగుతున్న మందు బాబులను డ్రోన్ గుర్తించింది. దీంతో డ్రోన్ ఎగురుతుందన్న విషయాన్ని గ్రహించిన ఆకతాయిలు, జులాయిలు చేతుల్లో గ్లాసులు, మద్యం బాటిళ్లను పట్టుకుని పరుగో పరుగంటూ పరుగులు తీసేశారు. గంజాయి, మద్యం తాగుతూ అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడుతున్న ఆకతాయిల లక్ష్యంగా పోలీసులు డ్రోన్లను ఎగురవేస్తున్నారు. బహిరంగ ప్రదేశాల్లో ఎక్కడ మద్యం తాగినా డ్రోన్ ఇట్టే పసిగట్టేస్తోందని, ఆ తర్వాత వారిని అరెస్టు చేస్తామని కంచికచర్ల ఎస్ఐ రాజు తెలిపారు.
ఇల్లీగల్ యాక్టివిటీస్, అదేవిధంగా ఓపెన్ డ్రింకింగ్, అదేవిధంగా ర్యాగింగ్, కాలేజీలు, టౌను పరిసర ప్రాంతాల్లో కూడా ఎటువంటి అనుచిత క్రియలు అనేవి ఆటంకాలు జరుగుతున్న వాటిని నిర్మూలించడం కోసము మా సిపి గారు డ్రోన్ అనే ఒక వ్యవస్థను తీసుకురావడం జరిగింది. ఈ డ్రోన్ ద్వారా ఓపెన్ డ్రింక్స్ యొక్క ప్లేసులను గుర్తించడం, అదేవిధంగా వాటికి ఆ డ్రోన్కి ఒక కోఆర్డినేట్స్, జియో కోఆర్డినేట్స్ ఇచ్చి ఆ ప్లేసులకి పంపిస్తున్నాం. పంపించిన వెంటనే అక్కడ ఎవరన్నా తప్పుడు కార్యక్రమాలు ఏమైనా చేస్తుంటే వెంటనే ఆ డ్రోన్ యొక్క విజువల్స్ ద్వారా, ఆ కోఆర్డినేట్స్ ద్వారా వెంటనే అక్కడికి పోలీస్ సిబ్బందిని పంపించి ఆ యొక్క క్రియలను మేము అంతమొందించడానికి చాలా ప్రయత్నాలు చేస్తున్నాం.